రీసెంట్గా ఒక న్యూస్ అయితే వైరల్ అయింది బాగా. వైఫ్ని చంపి కుక్కర్లో ఉడికించి వాడేదో చేశాడు. దేనికి ప్రభావితం అయ్యి చేశాడంటే ఆవిడ మీద ఉన్న కోపం ఏదో సినిమాని ఇంప్లిమెంట్ చేసుకొని దాన్ని ప్రయోగించాడు. అది పోలీస్ ఇన్వెస్టిగేషన్స్లో తెలిసింది. అసలు కోపం వచ్చినప్పుడు మెడిటేషన్ చేసుకోవాలి, దీన్ని ఎలా పరిష్కరించుకోవాలి, లేదంటే దీని నుంచి ఎట్లా సెపరేట్ అవ్వాలి, దీని నుంచి ఎలా తప్పించుకోవాలి అనేది ఎందుకు లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారు? అయినా సరే అంత కిరాతకమైన ఆలోచనలు ఎందుకు వస్తున్నాయంటే వేటినైతే చూస్తామో దాని మైండ్ గ్రాప్ చేసుకుంటుంది అని ఎంతోమంది చెప్తానే ఉన్నారు. మన లక్ష్యాన్ని, మన విజయాన్ని చేకూర్చాలి, అంతేగాని ఎదుటి వాళ్ళ జీవితాల్ని కూల్చేసే లక్ష్యాల్ని ఎప్పుడు పెట్టుకో.